మనం అందరం కూడా ఈరోజు ఇక్కడ ఏకమయ్యాం ఈరోజు నేను మీ అందరితో కూడా పంచుకునే కొన్ని విషయాలు నా మనసు నా మనసు నుంచి కూడా వస్తూ ఉన్నాయి ఎప్పుడు ఊహించని విధంగా ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా మనలో ఏ ఒక్కరైనా కూడా తలెత్తుకొని తిరిగే విధంగానే పాలన సాగింది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో చెప్పిన హామీలను అమలు చేసి ప్రతి ఇంటికి కూడా ఆ మేనిఫెస్టోను తీసుకొని పోయి అక్క మీరే టిక్కు పెట్టండి ఇదిగో మా మేనిఫెస్టో ఎన్నెన్ని జరిగాయి ఏమేమి జరిగాయి అని మీరే టిక్కు పెట్టండి అని చెప్పి వారికే వారి చేతికే మేనిఫెస్టో ఇచ్చి వారి చేతిని టిక్కు పెట్టించి మరీ వారి ఆశీస్సులు తీసుకుంటూ ప్రతి గడప తిరిగిన పరిస్థితుల మధ్య ఈరోజు రోజు ఉన్నాం ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక మేనిఫెస్టోని ఇంత సీరియస్గా ఎవరు తీసుకున్న పరిస్థితులు ఎప్పుడూ లేవు ఎన్నికలప్పుడు ఏదో పెద్ద పెద్ద బుక్కులు ప్రింట్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్ళు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో చెత్తబుట్టలో పడేసే పరిస్థితి మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఒక ముఖ్యమంత్రి కార్యాలయానికి వస్తే మేనిఫెస్టో కనిపిస్తుంది కలెక్టర్ కార్యాలయం వెళ్తే అక్కడ కలెక్టర్ కార్యాలయంలో మేనిఫెస్టో కనిపిస్తుంది ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కూడా ఆ డిపార్ట్మెంట్లలో హెచ్ఓడీలు కానీ సెక్రటరీలు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ కార్యాలయాలలో మన మేనిఫెస్టో కనిపిస్తుంది ప్రతి డిపార్ట్మెంట్కు ప్రతి కలెక్టర్కు ఈ మేనిఫెస్టో పెట్టి ఇదే మన ఎజెండా ఈ ఎజెండా ఆధారంగానే పాలన సాగుతుంది అని వారందరినీ కూడా మొట్టమొదటి రోజు నుంచి కూడా సమాయత్తం చేసి ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి గర్వంగా సగర్వంగా తలెత్తుకొని మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితులకి మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అడుగులు వేసింది ఈ మన ఐదు సంవత్సరాల కాలంలోనే నిజంగా ఇది జరిగినప్పుడు చూసినప్పుడు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఎప్పుడు చూడని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎప్పుడు జరగలే ఇది ఏ పథకం ఎప్పుడు ఇస్తామో ఏ నెలలో ఇస్తామో ఏకంగా క్యాలెండర్ ముందే ప్రకటించి ఆ సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ ముందే ప్రకటించి ఆ నెల వచ్చేసరికి ఆ బటన్ నొక్కడం నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకు నేరుగా వెళ్ళిపోవడం ఎప్పుడు జరగల నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏమయ్యాయి ఆ ప్రేమలు ఏమయ్యాయి ఆప్యాయతలు అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది అరవై ఆరు లక్షల మంది పెన్షన్లు తీసుకుంటా ఉన్న అవ్వ తాతలు మనం రాకమునుపు మనం అధికారం లేక రాకమునుపు పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు ఎన్నికలకి రెండు నెలల ముందు వరకు కేవలం వెయ్యి రూపాయలు మనం ఏకంగా దాన్ని మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ పోయాం అప్పట్లో ముప్పై తొమ్మిది లక్షలు మాత్రమే పెన్షన్దారులు అరవై ఆరు లక్షలకు పెంచుకుంటూ పోయాం ఏ ఒక్కరిని కూడా పక్కన పెట్టండి అనే మాట నోట్లో నుంచి రాలేదు ఏకంగా అరవై ఆరు లక్షల మందికి ఇంటి వద్దకే మొట్టమొదటిసారిగా ఇంటి వద్దకే వెళ్ళి వాళ్ళ బాధలు తెలిసిన వ్యక్తులుగా వాళ్ళ చేతికి అందించి వాళ్ళ ఆశస్సులు తీసుకున్నాం మరి ఏమయ్యా ఆ అరవై ఆరు లక్షల మంది ఆ ఆ అవికలాంగులు ఆ అక్కచల్లెమలు వారి ఆప్యాయతలు ప్రేమలు ఎప్పుడు జరగని విధంగా యాభై నాలుగు లక్షల మంది తల్లులకు కేవలం మీ పిల్లలకు బడులకు పంపించండి చాలు మీ పిల్లలు గొప్పగా చదవాలి మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలి అని యాభై నాలుగు లక్షల మంది అమ్మలకు అమ్మఒడి మరి ఏమయ్యాయి వాళ్ళ ప్రేమలు వాళ్ళ ఆప్యాయతలు ఏకంగా యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతన్నలకు ఇంతకుముందు ఎప్పుడు జరగల పెట్టుబడి సమయం వచ్చేసరికి రైతన్నలకు పెట్టుబడి సహాయంగా రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు చూడని విప్లవాత్మక మార్పులు వ్యవసాయ రంగంలో మరి ఏమయ్యాయి వారి ప్రేమలు వారి ఆప్యాయతలు అంటే అది తెలియదు ఏకంగా కోటి ఐదు లక్షల మంది అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం వారికి అండగా నిలబడుతూ చేశాం ఏకంగా డెబ్బై తొమ్మిది లక్షల మంది అక్క చెల్లెమ్మలకు పూర్తిగా అప్పులతో కుదేలైపోయిన పరిస్థితుల్లో అండగా నిలబడుతూ ఆసరా అనే కార్యక్రమంతో అండగా తోడుగా నిలబడ్డం మరి ఏమయ్యాయి వారి ప్రేమలు ఆప్యాయతలు అంటే తెలియదు ఇరవై ఏడు అక్క చెల్లెమ్మలకు చేయూత క్రమం తప్పకుండా ఇచ్చాం ప్రతి సంవత్సరం ముప్పై లక్షల మంది పిల్లలకు మంచి జరిగిస్తూ ఆ తల్లులకే విద్యా దీపెన వసతి దీపెన ఏకంగా ముప్పై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మలకు పట్టాలు మరి ఏమయ్యాయి వారి ప్రేమలు ఆప్యాయతలు అంటే తెలియదు ఇరవై రెండు లక్షల ఇల్లు గతంలో ఎప్పుడూ చూడని విధంగా మూడు లక్షల అరవై వేల మంది నా అక్క చెల్లెమ్మలకు కాపు నేస్తాం నాలుగు లక్షల తొంభై ఆరు వేల మందికి ఈబీసీ నేస్తాం నా అక్క చెల్లెమ్మలకు ఎనభై రెండు వేల మందికి నేతన్న నేస్తాం రెండు లక్షల డెబ్బై ఆరు వేల మందికి వాహనమిత్ర పదహారు లక్షల మందికి తోడు అనే కార్యక్రమంతో ఆదుకోవడం మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మందికి చేదోడు లక్ష పది వేల మందికి పైగా మత్స్యకార భరోసా ఎక్కడ ఎవరికి కూడా క్రమం తప్పకుండా కోవిడ్ సమస్యలున్నా సాకులు చూపలేదు మంచి చేశాం ఎప్పుడు చూడని విధంగా ఎప్పుడు జరగని విధంగా పేదవాడు అనేవాడిని పేదరికం నుంచి బయటికి పర్మనెంట్గా తీసుకొచ్చేదానికోసం అడుగులు పడ్డాయి అది జరగాలి అని అంటే క్వాలిటీ చదువుల వల్లే జరుగుతాయి అని చెప్పి మొత్తం విద్యారంగాన్ని మార్చాం మూడో తరగతి పిల్లాడికి టోఫుల్ క్లాసులు టోఫుల్ పీరియడ్ ఇంగ్లీష్ మీడియం బడులు ఆరో తరగతి నుంచే ఐఎఫ్పిలు ఎనిమిదో తరగతి పిల్లల చేతుల్లో ట్యాబులు ఇప్పుడు చూడలేదు ఇవన్నీ ఇప్పుడు జరగల వైద్య రంగంలోనూ కూడా అలాంటి మార్పులే ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ఆరోగ్యశ్రీని విస్తరించాం వెయ్యి యాభై ప్రొసీజర్లుంటే మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు తీసుకొని పోయాం ఆరోగ్యశ్రీయే కాదు ఆరోగ్య ఆసరా దగ్గర నుంచి గ్రామస్థాయిలో విలేజ్ క్లినిక్ ద్వారా విలేజ్ క్లినిక్ దగ్గర నుంచి ప్రతి పేదవాడికి తోడుగా ఉండడం ఎప్పుడు జరగలేదు ఈ మార్పులు ఏకంగా యాభై నాలుగు వేల మంది డాక్టర్లు నర్సులు పారామెడిక్స్ రిక్రూట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటళ్లలో చేసి ప్రతి పేదవాడికి అండగా ఉండడం వ్యవసాయంలో కూడా విప్లవమే ఏకంగా ఆర్బీకేలు చేయి పట్టుకొని నడిపిస్తూ గ్రామస్థాయిలో కనిపించి విద్య వ్యవసాయం వైద్యం సామాజిక న్యాయం సుపరిపాలనలో ఎక్కడా కూడా తగ్గలేదు మొట్టమొదటిసారిగా గ్రామస్థాయిలో గ్రామ స్వరాజ్యానికి అర్థం చెప్పాం లంచాలు వివక్ష లేని పాలన ఇవ్వగలుగుతారా అని అంటే ఎప్పటికీ క్వశ్చన్ మార్క్గా ఉన్న పరిస్థితుల్లో లేదు కాదు లంచాలు వివక్ష లేని పాలన సాధ్యమే అని చెప్పి మొట్టమొదటిసారిగా చూపించింది ఈ ఐదు సంవత్సరాల పాలనలోనే ప్రతి పథకము డోర్ డెలివరీ చేసాం ఇంటి వద్దకే అన్నదానికి అర్థం తీసుకొచ్చాం మహిళా సాధికారతకు ఈ మాదిరిగా చేయగలుగుతాము అని చెప్పి అర్థం చూపించం ఇవన్నీ సంస్కరణలు ఏ అక్క చెల్లెమ్మ బయటకు వెళ్ళినా కూడా ధైర్యంగా పోయే పరిస్థితి ఫోన్లో దిశ యాప్ ఇలా ఎలా ఎలా ఐదు సార్లు ఊపితే చాలు పది నిమిషాల్లో పోలీస్ వచ్చి అక్క ఏమైంది అనే పరిస్థితి గ్రామంలోని మహిళా పోలీస్ ఎప్పుడు చూడలేదు ఇవన్నీ మరి ఇలాంటి గొప్ప మార్పులు సంస్కరణలు ఇన్ని జరిగాక ఎప్పుడు చూడని పాలన ఈ మాదిరిగా ఇచ్చిన తర్వాత మరి ఎందుకు ఈ మాదిరిగా రిజల్ట్స్ వచ్చాయి కనీసం ఇవేవి చేయకపోయిన చేయకపోయిన సరేలే ఇవన్నీ చేయలేదు కాబట్టి ప్రతిపక్షంలో కూర్చుంటున్నాము దానికి అర్థం ఉండేది ఇంత బాధ కూడా ఉండేది కాదు కానీ ఇన్ని చేసిన తర్వాత ఎప్పుడు చూడని మార్పులు తీసుకొచ్చిన తర్వాత ఇటువంటి రిజల్ట్ చూసినప్పుడు నిజంగా బాధ అనిపిస్తుంది ఇంత జరిగిన తర్వాత కూడా ఏకంగా నలభై శాతం ఓటు షేర్తో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం ఇంత జరిగిన పిమ్మట కూడా ఈరోజుకి కూడా మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదు మనం చేసిన మంచి ఈ రోజుకి కూడా ప్రతి గడపలోనూ కనిపిస్తుంది ప్రతి కుటుంబానికి తెలుసు ఇంతకు ముందు గతంలో ఎప్పుడు జరగని విధంగా నా కుటుంబానికి నా ఇంటికి మంచి జరిగింది అది వైఎస్ఆర్సీపీ పాలనలోనే జరిగింది అన్నది ప్రతి ఇంటికి తెలుసు ఆ చేసిన ఆ మంచి ఎక్కడికి పోలేదు ఆ మంచి ఎప్పటికీ మనకు శ్రీరామ రక్షగానే బ్రతికే ఉంటుంది మనం చేసిన మంచి బ్రతికే ఉంది విశ్వసనీయతకు అర్థం చెబుతూ జగన్ ఏదైనా చెప్పాడు అని అంటే మాట తప్పడు మాట మీద నిలబడతాడు మాట తప్పని పాలనే తాను ఇచ్చాడు అన్న విశ్వసనీయతకు అర్థం చెబుతూ మనం అందించిన పాలన కూడా ప్రజలు మర్చిపోరు ఈరోజు కూడా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా నేను చెప్తా ఉన్నా గర్వంగా కూడా చెప్తా ఉన్నా ఈరోజు కూడా జగన్ అబద్ధాలు ఆడడు జగన్ మోసం చేయడు మళ్ళీ చంద్రబాబు చెప్పిన మాదిరిగానే అంతకన్నా ఎక్కువ అబద్ధాలు మనం చెప్పుంటే బాగుండేదేమో ఆ పది పర్సెంట్ మనతోనే నిలిచి ఉండేవాళ్ళేమో అలా చేసి ఉంటే బాగుండేదేమో అని చెప్పి కూడా చాలామంది కనిపించవచ్చు కూడా మరీ జగన్ ముక్కుసూటి మనిషి మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో అని కానీ ఒకటే చెప్తా ఉన్నా ఓడిపోయిన పర్వాల అధికారం కోసం అబద్ధాలు చెప్పడం అధికారం కోసం మోసం చేయడం ధర్మం కాదనే న్యాయం కాదనే జగన్ ఎప్పుడు నమ్ముతాడు రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే నమ్మాను సాధ్యం కానిది సాధ్యం కాదు అని నేను చెప్పాను చంద్రబాబు నాయుడు ఏమో వ్యవసాయ రుణాలు మాఫీ దగ్గర నుంచి అన్నీ కూడా చేస్తానని చెప్పి ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి చేయక ప్రజలు రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ మనల్ని తీసుకొచ్చారు